ఈ తాతను చూడగానే నా గుండె పగిలిపోయింది. నిజంగా ఎంతోమందిని బ్రతిమలాడుతున్నాడు. ఒక 10 రూపాయలు, ఒక 5 రూపాయల కొరకు ఎంతోమందిని బ్రతిమలాడుతున్నాడు ఈ తాతయ్య. నిజంగా ఈ తాతయ్యని చూడగానే ఎర్రటి ఎండలో వచ్చి నా దగ్గర డబ్బులు అడుగుతున్నాడు. అడగగానే ఆయనను చూసి చాలా బాధ అనిపించింది. ఎక్కడ బాబు మీది అని చెప్పి అడిగితే ఆయన అడ్రస్ చెప్పడం జరిగింది. సో ఆయన గొంతంతా ఎండుకుపోయింది. ఫస్ట్ అయితే ఆయనని కారులో ఎక్కించుకొని మరి తీసుకెళ్ళాను. తీసుకొని వెళ్ళి అక్కడ ఒక షాప్ దగ్గరికి వెళ్ళి చక్కని కూల్ డ్రింక్స్ అయితే ఆయనకి ఇప్పించడం జరిగింది. చూడండి మీరు ఆ కూల్ డ్రింక్స్ ఎంత స్పీడ్గా తాగేస్తాడో చూడండి. అంటే దాన్ని బట్టి ఆయన ఎంత ఎర్రటి ఎండలో ఉన్నాడో, ఎంత ఘోరాతి ఘోరముగా ఆయన గొంతు ఎండకపోయిందో ఒక్కసారి చూడండి.
బాగుందా? చల్లగా ఉందా?
చల్లగా
ఎండకి ఎందుకు తిరుగుతున్నారు మరి?
నా బిడ్డకాడికి పోదామని వెళ్ళినా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చిన, పైసలు లేక ఏం లేక.
పైసలు లేక అడుక్కుంటున్నావా? చల్లటి వాటర్ ఉంచుకో. ఎంత అవుతుంది ఛార్జీ?
అది కొర్రపాటి పోవాలి సారు.
ఎంత అవుతుంది ఛార్జీ?
రాడేపించుకున్న సారు బాబా.
ఎక్కడ రాడ్ వేయించుకున్నావు?
ఇక్కడికి
ఓకే, ఇగో ఈ డబ్బులు ఉంచుకోండి ఛార్జీలకి.
అంతే సారు.
అయ్యో, ఎందుకు?
ఏముంది
ఆ? జేబులో వేసుకోండి, డబ్బులు జేబులో వేసుకోండి. సంతోషమే కదా మీరైతే. రైట్ రైట్, మరి వెళ్ళి వస్తా, జాగ్రత్తగా వెళ్ళు. ఆ?
సారు.
ఆ? ఓకే ఓకే, జాగ్రత్తగా వెళ్ళు.